మహాగణాధిపతయే నమః. శమంతకోపాఖ్యానం. ద్వాపరయుగంలో ద్వారకా నివాసి అయిన శ్రీకృష్ణుడిని నారదుడు దర్శించి ప్రియ సంభాషణలు జరుపుతూ, స్వామి, ఈరోజు వినాయక చవితి కనుక పార్వతీ శాపం కారణంగా చంద్రుణ్ణి చూడకూడదు, కనుక నేను వెళ్తాను అని శ్రీకృష్ణుడికి చెప్పి నారదుడు స్వర్గలోకానికి వెళ్ళాడు. అప్పుడు శ్రీకృష్ణుడు ఈరోజు రాత్రి చంద్రుణ్ణి ఎవరు చూడకూడదని పట్టణంలో చాటింపు వేయించాడు. ఆనాటి రాత్రి శ్రీకృష్ణుడు క్షీరప్రియుడు కావటం చేత ఆకాశం వంక చూడకుండానే ఆవు పాలను పితుకుతూ పాత్రలోని పాలలో చవితి చంద్రుణ్ణి ప్రతిబింబాన్ని చూశాడు. దీంతో నాకు ఎలాంటి అపనింద రానున్నదో అని చింతించాడు. కొన్నాళ్లకు సత్రాజిత్తు సూర్యుడి వరం చేత శమంతకమణిని సంపాదించి ద్వారకకు శ్రీకృష్ణుని చూడడానికి వెళ్ళాడు. శ్రీకృష్ణుడు సత్రాజిత్తుకు మర్యాద చేసి ఆ మణిని తనకిమ్మని అడిగాడు. అప్పుడు సత్రాజిత్తు ఇది రోజుకు 8 బారువుల బంగారాన్ని ఇస్తుందని, అలాంటి దీన్ని ఏ మందమతి కూడా మరొకరికి ఇవ్వడని పలికి శ్రీకృష్ణుడి కోరికను తిరస్కరించాడు. తర్వాత ఒకరోజు సత్రాజిత్తు తమ్ముడు ప్రసేనుడు ఆ శమంతకమణిని మెడలో ధరించి వేటాడేందుకు అడవికి వెళ్ళాడు. అప్పుడు ఒక సింహం ఆ మణిని చూసి మాంసఖండమని భ్రమించి వారిని చంపి ఆ మణిని తీసుకొని పోతుండగా ఒక ఎలుగుబంటు ఆ సింహాన్ని చంపి ఆ శమంతకమణిని తన కొండ గుహలో ఉన్న తన కుమార్తె జాంబవతికి ఆట వస్తువుగా ఇచ్చాడు. మరునాడు సత్రాజిత్తు తమ్ముడి మరణ వార్తను విని శ్రీకృష్ణుడు మణిని ఇవ్వలేదని తన సోదరునిని చంపి రత్నాన్ని అపహరించాడని నిందించాడు. శ్రీకృష్ణుడు అది విని ఆ రోజు భాద్రపద శుద్ధ చవితి చంద్రబింబాన్ని చూసిన దోషం వలన తన మీద ఈ నింద పడిందని గ్రహించాడు. శమంతకమణిని వెతుకుతూ అడవికి వెళ్ళగా ఒకచోట ప్రసేనుని మృత శరీరాన్ని చూశాడు. అక్కడ సింహపు జాడలు ఆయనకు కనిపించాయి. ప్రసేనుడు సింహం వలన మరణించాడని శ్రీకృష్ణుడు గ్రహించి ఆ తర్వాత బల్లూక చరణ విన్యాసం కూడా కనిపించాక దాన్ని అనుసరించి వెళ్ళి ఒక పర్వత గుహలోకి శ్రీకృష్ణుడు ప్రవేశించాడు. అందులో ఉన్న ఊయలకు కట్టిన మణిని చూసి దానిని తీసుకొని బయటకు రాసాగాడు. అక్కడున్న బాలిక ఏడవసాగింది. దానితో దాది ఎవరో వచ్చారని కేక పెట్టింది. అప్పుడు జాంబవంతుడు మిక్కిలి కోపంతో శ్రీకృష్ణుని పైబడి అరుస్తూ అతనితో యుద్ధానికి దిగాడు. వారిద్దరి మధ్య 28 రోజుల యుద్ధం జరిగింది. జాంబవంతుడి శక్తి క్షీణించింది. తనతో ద్వంద్వయుద్ధం చేసిన వాడు రావణాసురుని చంపిన శ్రీరామచంద్రునిగా తెలుసుకున్నాడు. ఆ శ్రీరాముడే ఈ శ్రీకృష్ణుడని గ్రహించాడు. తాను త్రేతాయుగంలో శ్రీరాముని కోరిన కోరికను శ్రీకృష్ణుడు తనతో యుద్ధం చేసి తీర్చుకున్నాడని గ్రహించాడు.
శ్రీకృష్ణునికి నమస్కరించి శమంతకమణితో పాటు తన కుమార్తె అయిన జాంబవంతిని కూడా ఆయనకు సమర్పించాడు. శ్రీకృష్ణుడు శమంతకమణిని సత్రాజిత్తునకు ఇచ్చాడు. సత్రాజిత్తు జరిగిన యథార్థాన్ని తెలుసుకొని తన తప్పు మన్నించమని శ్రీకృష్ణుని ప్రార్థించి తన కుమార్తె అయిన సత్యభామను శ్రీకృష్ణునికి ఇచ్చి వైభవంగా వివాహం చేసి శమంతకమణిని కూడా శ్రీకృష్ణుడికి సమర్పించాడు. ఆ సమయంలో అక్కడికి వచ్చిన మునులు శ్రీకృష్ణుని ప్రార్థించి, మీరు సమర్థులు కనుక మీపై పడిన నిందను ఇలా పోగొట్టుకోగలిగారు, మా వంటి వారికి ఏదీ గతి అని ప్రార్థించగా శ్రీకృష్ణుడు దయామయుడై భాద్రపద శుద్ధ చవితి నాడు యథావిధిగా వినాయకుడి పూజించి ఈ శమంతకోపాఖ్యానాన్ని విని అక్షతలు తలపై ధరించిన వారికి ఆనాడు ప్రమాదవశాత్తు చంద్రదర్శనం అయినా కూడా అపనిందలు కలగవు అని పలికాడు. ఆనాటి నుండి ప్రతి సంవత్సరం భాద్రపద శుద్ధ చవితి నాడు దేవతలు, మహర్షులు, మానవులు తమ తమ శక్తికి తగినట్లుగా గణపతిని పూజించి తాము కోరిన కోరికలు తీర్చుకున్నారు. ఈ కథను చదివిన గాని వినిన గాని తలపై అక్షతలు వేసుకుని వినాయక వ్రతాన్ని ముగించాలి. జై జై గణేష్.